ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. HYDERABAD అభివృద్ధికి చంద్రబాబుకు అసలు సంబంధమే లేదన్నారు YSRCP అధినేత YS JAGAN. HYDERABAD అంతా తానే కట్టినట్లు బాబు బిల్డప్ ఇస్తారని ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్ వచ్చాక HYDERABAD రాత మారిపోయిందని తెలిపారు. క్రెడిట్ ఇవ్వకపోవడమన్నది బాబు దుర్మార్గపు నైజం అంటూ ఘాటు విమర్శలు చేశారు. YSRCP అధినేత YS JAGAN తాడేపల్లిలో మీడియాతో మాట్లాడుతూ HYDERABAD సైబర్ టవర్స్ విషయంలోనూ చంద్రబాబు ఇలాగే చేశారు. దాని పేరే హైటెక్ సిటీ. 6 ఎకరాల్లో హైటెక్ సిటీ పునాది వేసింది నేదురుమల్లి జనార్దన్. కానీ చంద్రబాబు ఆ విషయాన్ని ఏనాడు చెప్పుకోరు. HYDERABAD అంతా తానే కట్టినట్లు బాబు బిల్డప్ ఇస్తారు. 2004 2009లో వైఎస్ఆర్ విజయం సాధించారు. 20 ఏళ్ల పాటు బాబుకు HYDERABAD కు సంబంధమే లేదు. కానీ ఈ మధ్య జరిగిన అభివృద్ధి అంతా నాదే అని చంద్రబాబు అంటారు. 2004లో వైఎస్ఆర్ ORR phase 1 ప్రారంభించారు. వైఎస్ఆర్ వచ్చాక HYDERABAD రాత మారిపోయింది. ఆ తర్వాత ఆ అభివృద్ధి అలా కొనసాగింది. PV express highway నిర్మించింది వైఎస్ఆర్ఏ. మహానేత వైఎస్ఆర్ హయాంలోనే GMR international airport నిర్మాణం. బాబు దిగిపోయే నాటికి IT export 5,650 కోట్లు. అదే వైఎస్ఆర్ వచ్చాక 2008-9 IT ఎగుమతులు 32,509 కోట్లకు చేరింది. 2013-14లో IT ఎగుమతులు 57,000 కోట్లుగా ఉంది. కేసీఆర్ కూడా గొప్ప పరిపాలన అందించారు. కేసీఆర్ రెండుసార్లు సీఎం చేశారు. అప్పుడు డెవలప్మెంట్ జరిగింది. కానీ ఈ క్రెడిట్ అంతా నాదేనని బాబు చెప్పుకుంటారు. క్రెడిట్ ఇవ్వకపోవడమన్నది బాబు దుర్మార్గపు నైజం అని విమర్శలు చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.